Hello hi friends, welcome to my channel. మొన్న ఏదో చిన్న షార్ట్ వీడియోలో అప్డేట్ ఇచ్చాను కదా ఇల్లు తీసేసామని. సో ఫుల్ వీడియో అయితే వచ్చేసింది అనమాట. ఈ రోజు నుండి నాన్ స్టాప్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ లైన్గా అయితే వీడియోస్ పెడతాను. ఈ ఇల్లు పని వీడియోసే మీకైతే నచ్చిద్దని అనుకుంటున్నాను. ఎంత కష్టపడ్డానో అవన్నీ కూడా చూపిస్తాను అనమాట. అండ్ నా ఇల్లుని ఎలా తయారు చేసుకున్నానో కూడా చూపిస్తాను. వీడియో అయితే మీరు ఫుల్గా చూడండి అండ్ పెట్టే వీడియోస్ కూడా చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చిద్దని అనుకుంటున్నాను.
ఇంకా మా వాళ్ళు అయితే ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేస్తారు పెంకులు తీయడం అయితే. ఇది చాలా పెద్ద పని అండి. అసలు కొత్త ఇల్లు కొంచెం కట్టుకోవచ్చు, కానీ ఇలాంటి రిపేర్లు అయితే తలకాయ నొప్పి వచ్చేస్తుంది. మొత్తం చేసిన తర్వాత నాకు కూడా అర్థమైంది. ఇంకా పొద్దు పొద్దునే చూడండి, ఇప్పుడే కదా సూర్యుడు కూడా వస్తున్నాడు, అంతకన్నా ముందే పని అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా నేను వచ్చేసి వంట పని ఇంటి పని అయితే చూసుకుంటున్నాను.
ఎన్ని తెచ్చా ఎన్ని తెచ్చావు?
ఐదు ఐదు నలభై.
పొద్దున్న టిఫిన్ ఏం పెట్టలేదు ఇంటి దగ్గర, ఇంకా అలా అని చెప్పి అందరికీ కూడా టిఫిన్ అయితే పంపించాను అనమాట. టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఎంత టైం పట్టుద్దో కూడా తెలియదు, ఎన్ని రోజులు పట్టుద్దో కూడా తెలీదు. ఇంకా మా ఆయన టిఫిన్ తెచ్చి ఇచ్చేసిన తర్వాత కూరకైతే పాడేరు పంపించాను అనమాట చికెన్కి. ఇంకా అది కూడా తీసుకొస్తారు. నేను కూర రెడీ చేయడం కోసం అనేసి ఉల్లిపాయలు అవి కట్ చేస్తున్నాను. మా ఆయన ఏంటంటే కష్టపడే వాళ్ళకి కడుపు నిండా పెట్టాలన్న ఉద్దేశంతో ఈ తిండి విషయంలో మాత్రం ఎలాంటి లోటుపాట్లు లేకుండా చేస్తాడనమాట. ఇంకా వాళ్ళ మధ్యాహ్న మధ్య మధ్యలో తాగడానికి మజ్జిగ కానీ, పెరుగు ప్యాకెట్లు, టీకి పాలు, లేకపోతే స్నాక్స్కి ఏదో ఒకటి చేయడం కానీ తేయడం కానీ ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారనమాట. తిండికి అయితే ఎలాంటి ఇబ్బంది పెట్టరు. చాలామంది ఉంటారు, పనులు అయిపోవాలి కానీ రూపాయి పోనివ్వరు అనమాట బయటికి. నాకు మా ఆయన్ని చూస్తే అదే భలే భలే అనిపిస్తుంది అనమాట. అసలు ఇంత ఇలా ఎలా ఆలోచిస్తారు, డబ్బు కూడా లెక్క చేయకుండా అవతల వాళ్ళ కడుపు నిండాలి అనేసి. మరి గొప్పలు చెప్పేసుకుంటున్నాను అనుకోద్దు, నేను చెప్పేది నిజమే. సో గొప్పగా ఏమీ అనుకోవద్దు, ఇది అంతా నార్మల్ విషయమే. అందుకే మళ్ళీ మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ ఏమైనా పెడతారేమో అని ముందుగానే చెప్పేస్తాను అనమాట. ఇంకా చెప్పాను కదా చికెన్ తెచ్చారనేసి అన్నీ రెడీ చేశాను అనమాట. ఇంకా చికెన్ అయితే వండుతున్నాను కూర. మళ్ళీ ఇప్పుడు రైస్ పొయ్యి దగ్గర పెట్టేశాను. తర్వాత వచ్చేసి అంబలి అందాక అంబలి తాగుతారనేసి పొద్దున్న ఫస్ట్ అయితే టీ ఇచ్చేసాను. టీ ఇచ్చేసిన తర్వాత టిఫిన్ అయితే తినేసారు. ఇంకా టిఫిన్ తిన్నారు కదా, కాసేపు పోతే అంబలి తాగుతారనేసి ఇంకా అంబలి కూడా రెడీ చేస్తున్నాను అనమాట. ఒక పక్క అయితే చికెన్ ఉడుకుతుంది. ఈ వీడియో లెంత్ అయితే తక్కువగానే ఉంటుంది, కానీ నెక్స్ట్ వచ్చే వీడియోస్ లెంత్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఫస్ట్ రోజుదనమాట, పెంకులు తీసిన రోజుది. అంతగా ఏమి వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా మార్నింగ్ నుండి సాయంత్రం దాకా ఆ పెంకులు అవి తీయడం ఆ పనికే సరిపోయింది. ఇంకా చికెన్ అయితే ఉడుకుతుంది, ఒక పక్క అయితే అంబలి చేస్తున్నాను అనమాట. మొన్న షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, ఆ వీడియోకి వచ్చేసి ఒక కామెంట్ వచ్చింది, అదేంటి ఇల్లు ఉంది కదా అదే కొత్త ఇల్లు కడుతున్నారు కదా, మళ్ళీ రిపేర్ చేయడం ఎందుకు అనేసి. ఆ కొత్త ఇల్లు కట్టడానికి అయితే డబ్బులు ఉండాలి. డబ్బులు సంపాదించాలంటే కొంచెం టైం పట్టుద్ది. ఆ డబ్బులు సంపాదించుకున్న తర్వాత ఆ పని మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో అంతవరకు ఉండడానికి కొంచెం ఇబ్బంది. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే వర్షాకాలం. సో ఆ టైంలో ఈ ఇల్లు ఇప్పుడు మేము రిపేర్ చేస్తున్న ఇల్లు చేయకపోతే పడిపోద్ది అనమాట. అప్పుడు ఉండడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంట్లో జనాలు ఎక్కువ మంది కాబట్టి సో కొంచెం కష్టమే. అలా అని చెప్పి అందాక ఆ ఇల్లు పూర్తయ్యే వరకు ఈ ఇల్లు కొంచెం రిపేర్ చేసుకొని ఇక్కడ ఉండాలనేసి ఇంకా ఇల్లు అయితే రిపేర్ చేయిస్తున్నాం అనమాట. ఇది మ్యాటర్. సో అందుకు ఈ ఇల్లు చేయిస్తున్నాము, అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. జనాలు జనాలు అనేసి అంటే ఎంతమందా అనేసి అనుకుంటారు. ఇప్పుడు పిల్లలతో పాటు పది మంది అయితే ఉంటాము. సో పది మందికి ఒక్క ఇంట్లో ఉండడం చూసారు కదా మొత్తం ఇల్లంతా ఎలా ఉందో. ఆ ఇంట్లో సామాన్లన్నీ ఇక్కడ తెచ్చి పెట్టేశాను అనమాట. చిందరవందర ఉంది ఇల్లంతా. సో పిల్లలతో పాటు అందరు ఇక్కడే ఉండడం అంటే కొంచెం కష్టమే. దానికి తోడు అప్పుడప్పుడు తోటికోడలు వాళ్ళు వస్తుంటారు, అలాగే చుట్టాలు వస్తుంటారు. సో అలాంటప్పుడు ఉండడానికి ఇబ్బంది అనమాట. అందుకోసం అనేసి అందాక ఆ ఇల్లు అయితే రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా ప్రశాంతంగా ఉండొచ్చు కొన్ని రోజులైనా, ఎందుకంటే ఆ ఇంట్లో ఉంటూ ది ఈ ఇంటి కోసం డబ్బు చూసుకుని ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. ప్రజెంట్ లేదే ఉండడానికి లేదే ఇబ్బంది పడాల్సి వస్తుంది అని బాధపడకుండా కొంచెం నెమ్మదిగా ఉండొచ్చు అనమాట ఇప్పుడైతే ఇల్లు రిపేర్ చేయించుకుంటే. సో అందుకోసం అనేసి ఇంకా పట్టు పట్టు మరి ఎలా అయినా రిపేర్ చేద్దాం, కష్టమైనా సరే. ఇల్లు అయితే పాడైపోయిందిలేండి, కానీ ఇల్లు అలానే ఉంటుంది. ఇంకా గోడలు అవన్నీ పాడైపోయాయి, కానీ పై కప్పు మెయిన్ కదా ఏ ఇంటికైనా సరే. ఇంకా అలా అని చెప్పి పై కప్పే మెయిన్ ఇప్పుడు నేయిస్తున్నాం అనమాట. ఎన్ని రోజులు పడుతుందో తెలీదు. Dust dust
కూలిపోతుంది తోసేస్తుంది.
ఇదే కొంచెం కూడా ఆలోచన లేదు.
ఇందా. గట్టిగా చెప్పాలి కొద్దిగా.
గుప్ప పడిపోతుంది.
చూసుకోండి,
రాము తా.
నేను ఇస్తానులే, రామ్కి ఇస్తాను.
ముస్తాబ్ నేను ఏదనుకుంటా.
ఇందాక ఇంకా నేను వంట అది చేసేలోపు అయితే చూసారు కదా ఎండ ఎలా కాస్తుందో. ఎండ అయితే బాగా వచ్చేసింది. ఇంకా దాహంతో ఉంటారు, బాగా అలసిపోతారు కదా, అలా అని చెప్పి మజ్జిగ కలుపుకొని మజ్జిగ అయితే ఇచ్చేసాను అనమాట. మీకు తెలుసు కదా ఇదే మన బంగ్లా. ఇంతకుముందు వీడియోస్ అన్ని ఈ గదిలోనే చేశాను. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. అండ్ ఇల్లు మొత్తం చూసారు కదా ఎలా ఉందో. సో ఇదంతా రూపురేఖలు దిద్దాలంటే కొంచెం టైం పట్టుద్ది, అలానే కొంచెం కొంచెం కాదు చాలా కష్టమే. ఇంకో విషయం ఏంటంటే ఈ ఇల్లు రిపేర్ చేసిన తర్వాత ఇక్కడ మేము సపరేట్గా ఉండబోతున్నాం అనమాట. అంటే అదేనండి వేరే కాపురం అంటారు కదా అదనమాట. సో సిక్స్ ఇయర్స్ అవుతుంది నేను మా ఆయన పెళ్లి చేసుకొని, అప్పటి నుండి ఉమ్మడిగానే ఉంటున్నాం అనమాట. ఇప్పుడు నాకు విముక్తి కలిగింది అనేసి అనుకుంటున్నాను. అంటే మరీ మీరు ఏదో వేరే విధంగా ఏమి అనుకోవద్దు. ఎంత ఎవరికైనా సరే ఎంత ఉమ్మడిగా పై పైన నవ్వుతున్నా సరే మనసులో ఎక్కడో కాడ ఉంటుంది సపరేట్గా ఉంటే బాగుండు, ఇండివిజువల్గా ఉంటే బాగుండు అనేసి. సో నాకు కూడా చిన్న ఆశ అనమాట, అంతే, వేరేగా ఉంటే బాగుంటుందేమో అనేసి. అలా అని చెప్పి ఇంకా ఈ ఇంట్లోనే మేము సపరేట్గా ఉండబోతున్నాం. ఇంకా మా ఆయన అయితే పనికి వెళ్ళి ఇప్పుడు వచ్చారు పాపం మధ్యాహ్నం భోజనం కానీ. ఇంకా మా ఆయన అయితే లేరనమాట ప్రజెంట్, పనిలోకి వెళ్ళారు. చాలా రోజుల తర్వాత పని దొరికింది అనేసి ఇంకా పనిలోకి వెళ్తున్నారు. ఇంట్లో వాళ్ళే చే చేస్తున్నారు అనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం కానీ వచ్చి చెట్టు పైన మామిడికాయల సీజన్ వస్తుంది కదా, సో మళ్ళీ పెంకులు వేసిన తర్వాత మామిడికాయలు అన్నీ దిగాయి అనుకోండి, మొత్తం పెంకుల మీద పడిపోద్ది పెద్ద పెద్ద కాయలు. ఆ కాయలు కూడా అంత బాగుండవులేండి. ఇంకా అలా అని చెప్పి ఆ కొమ్మలన్నీ తీస్తారనమాట. చింత చెట్టు, నెక్స్ట్ ఆ చింత చెట్టు కూడా అంత మంచివేం కాదు చింతకాయలు. అలాగే మామిడి చెట్టు కూడా కొమ్మలు అవి తీస్తారనమాట. ఇంకా తీసి భోంచేసి వెళ్ళిపోయారు. ఈలోపు మా వాళ్ళందరూ కూడా ఆ భోజనం అది పెట్టేశాను. సిగ్గుపడుతూ ఉంటారు, అందుకే వీడియో తీయలేదు భోంచే భోజనం పెట్టేటప్పుడు. ఇంకా వాళ్ళు భోంచేసి మళ్ళీ పని స్టార్ట్ చేశారనమాట. ఇంకా మొత్తం వంట చేశాను కదా ఎక్కువ మందికి కాబట్టి మొత్తం పొయ్యి అంతా చండాలంగా అయిపోయింది గలీజ్గా. అలా అని చెప్పి ఇంకా పొయ్యి ఇల్లు వాకిలంతా మళ్ళీ ఇప్పుడు నీట్గా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను ఈ క్లీనింగ్తోనే. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ మాత్రం చాలా టైమే ఉంటుంది, ఖచ్చితంగా ఫుల్గా చూడండి. అవైతే మీకు ఖచ్చితంగా నచ్చిద్దనే నేను నమ్ముతున్నాను అనమాట. సో మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం పెడుతున్నాను. మొత్తం ఇల్లంతా ఎలా సర్దుకున్నాను, ఎలా క్లీన్ చేశాను అంతా కూడా పెడతానమాట. ఆ వీడియోస్ అయితే మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఆ వీడియోస్ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. వీలైనంత వరకు రోజుకి ఒకటి పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. Thank you, bye friends.